సో మీకు కూడా ఇలాగే వర్షం పడుతుంది. మా బయట చూపిస్తా, అప్పుడే తెల్లగైపోయి srisailamలో చూడండి ఫ్రెండ్స్, మీకు కూడా వర్షం తడిచిపోతున్నామండి. మీకు కూడా వర్షం పడుతుందా మీ ప్రాంతాల్లో? మాకైతే ఫుల్ వర్షం అండి. ఈ వర్షం ఎప్పుడు తగ్గుతుందో ఏమో అండి. సరే అండి. ఉన్నంతలో పూజ చేసుకున్నానండి. అయితే ఈరోజు కథ వచ్చేసి మూడవ రోజు అండి. మూడవ రోజు కార్తీక మాసంలో పురాణం కూడా వినిపించాలి అనుకుంటూ ఉన్నానండి. ఈ కార్తీక మాసంలో ఏ చిన్నది చేసినా విశేష ఫలితాన్ని ఇస్తుందండి. సంపదలు కానీ మనము భౌతిక సుఖాలని విడిచి ఈ మాసమంతా పురాణ శ్రవణం కానీ విష్ణు సహస్రనామాలు కానీ ఇవన్నీ గిన మనము నిత్యం గిన పఠిస్తూ ఉంటే మనకు కార్తీక మాసం ఫలితం వల్ల మనము మోక్షాన్ని పొందుతాము అనేది ఈ పురాణ ఇతిహాసం అండి. అయితే శక్తి ఉన్నా కూడా చేయలేని వాళ్ళు నానా విధాలుగా అనేక రకాల జన్మలు ఎత్తివలసి వస్తుంది అనేదైతే ఈరోజు పురాణ శ్రవణంలో ఉందండి. అయితే ఈ బ్రహ్మ రాక్షసులకి ఎలా విముక్తిని ప్రసాదిస్తాడు అనే కథ కూడా ఉంది. అంటే పూర్వం వశిష్ఠుల వారు జనక మహారాజుతో ఈ విధంగా చెప్తున్నాడండి. దక్షిణ దేశంలో బ్రాహ్మణుడు ఉండేవాడంట. ఒకసారి గోదావరి యాత్రకి అక్కడికి వెళ్తాడు. తర్వాత అక్కడ ముగ్గురు బ్రహ్మ రాక్షసుల్ని చూసి ఆయన విష్ణు సహస్రనామాలు ఆయనకి తెలిసినవన్నీ చదువుతూ పఠిస్తూ నారాయణ నారాయణ అని పఠిస్తూ ఉంటాడండి. ఆ టైంలో అయితే వాళ్ళకి వాళ్ళ వృత్తాంతాలు గుర్తుకు వచ్చి ఆ బ్రహ్మ రాక్షసుల్లో ముగ్గురు కలిసి ఆ విప్రోత్తముని, ఆ బ్రాహ్మణుణ్ణి వేడుకొని ఈ నరక బాధ నుంచి విముక్తి తీసుకొని రమ్మని వేడుకుంటారు. అయితే మొదటి బ్రహ్మ రాక్షసుడి కథ ఇలా చెప్తాడండి. ఆయన పూర్వమున ఒక పండితుడై ఉండి ప్రజలను నానా బాధలకి గురి చేసి, నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, హింసిస్తూ అన్ని విధాలుగా హింసిస్తూ అసలు బ్రాహ్మణుడు అన్నదాన్ని మరచిపోయి నట్లుగా ప్రవర్తిస్తాడంట. తర్వాత ఆ బ్రాహ్మణుడు, ఒక బ్రాహ్మణుడు చీకటి అయినందుకు తన ఇంటికి వచ్చి ఆ రోజు అక్కడ ఉండాలి అనేసి ఉన్నందుకు ఆ బ్రాహ్మణుడి దగ్గర ఉన్న ధనాన్ని అన్నిటినీ అపహరించి ఆయనను మెడపట్టి బయటికి గెంటేస్తాడంట. అప్పుడు ఆ బ్రాహ్మణుడికి కోపం వచ్చి, నేను కార్తీక వ్రతాన్ని ఆచరిస్తున్నాను, ఏ వ్రతాన్ని గురించి అయితే నువ్వు ఇలా చేసావో నువ్వు ఒక బ్రహ్మ రాక్షసుడివిగా అనేసి శాపం చేస్తాడంట. అయితే ఆ శాప విమోచనం కోసం ఆ బ్రాహ్మణుణ్ణి వేడుకుంటే, ఎప్పుడైతే నువ్వు కార్తీక మాస వ్రతాన్ని వింటావో అలా అప్పుడు నీకు మోక్షం కలుగుతుంది అనేసి చెప్తాడంట అండి. అప్పుడు ఆయన బ్రహ్మరాక్షసుడిగా మారుతాడు. రెండవ బ్రహ్మరాక్షసుడి కథ. అయినా ఈ రెండవ బ్రహ్మ రాక్షసుడు కూడా అండి భార్యాబిడ్డలతో పంచభక్ష పరమాన్నాలు తింటూ అందరినీ మోసం చేసి దొంగతనాలు చేసి కుటుంబాన్ని పోషిస్తూ ఉంటాడండి. అందుకని ఈయన రెండవ బ్రహ్మ రాక్షసుడి కథ వివరిస్తాడు. మూడవ బ్రహ్మ రాక్షసుడు కూడా తను ఒక గుడిలో పని చేస్తూ, గుడిలో విష్ణు ఆలయంలో పని చేస్తూ కూడా స్నానాలు జపాలు ఏవి చెయ్యకుండా తను కూడా తను గుడికి సంబంధించినవన్నీ తన ఉంపుడు గత్తెకి ఇస్తూ కాలం అంటే తను అలా చేస్తూ ఉంటాడంట అండి. అప్పుడు ఈ బ్రహ్మ రాక్షసుడు, ఈయన మూడవ బ్రహ్మ రాక్షసుడు కూడా అంత్యకాలమున రాక్షసుడుగా జన్మిస్తాడంట. అయితే ఆ ముగ్గురు బ్రహ్మ రాక్షసులు తమకి విముక్తి కలిగించమని ఆ బ్రాహ్మణుణ్ణి కోరగా, అప్పుడు ఆ బ్రాహ్మణుడు తను నదీ స్నానానికి వెళ్ళి తాను చేస్తున్న కార్తీక మాస వ్రతం ఒక్క దాన్ని ముగ్గురికి అంటే ఆ పుణ్య ఫలితం వాళ్ళకి ఇచ్చినందుకు వాళ్ళని శివైక్య అంటే విష్ణు దూతలు వచ్చి విష్ణు ఐక్యం పొందుతారండి. ఈ విధంగా ముగ్గురి బ్రహ్మ రాక్షసుల కథ ఈ విధంగా ఉంది. ఈరోజు మూడవ రోజు. సో ఇలా ఈ కథ అయితే జరిగిందండి. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సో రేపైతే దీపారాధన మహత్యం గురించి వివరిస్తాను.
సో అందరికీ కార్తీక మాస వ్రత శుభాకాంక్షలు అండి. ఉంటాను, live అయితే ఎండ్ చేస్తాను. బాయ్ అండి.